మళ్ళీ మేము ఆ ఫోటోలు అవి చూస్తే న్యూస్లో కొడితే అయినా మధ్యప్రదేశ్లో వచ్చింది.
దానికి ఏం కేసు కట్టమని కాదు, జనరల్గా భయం ఉండాలి.
ఇంకొకసారి ఇట్లాంటి తప్పుడు వార్త
దాన్ని మీరు విచారించాలి కదా, నిజంగా మేము పాల్గొన్నామో లేదా, తప్పుడు అని తప్పుడు సంకేతాలు పోతాయి కదా.
భద్రా
పేపర్ ఇస్తాను
కొంచెం
ఏమా.
ఎందుకు మీరు ఇచ్చినట్టు ఉన్నాయి కంపెనీ.
సార్. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గత వారం నుంచి ట్రిపుల్ IT మెస్సుల మీద కొంత రచ్చ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా గత ఇరవై ఐదవ తారీఖున ఒక సీసీ ఫుటేజీ బయటకు వచ్చింది. రెండు వాహనాల్లో వేంపల్లి మండల పరిశీలకుడు రఘునాథరెడ్డి వారి అనుచరులు హంగామా చేశారు, హల్చల్ చేశారు, ఎవరో దాడులు చేశారు అనే పదం ఆ విషయం మాట్లాడుతూ సాక్షి పేపర్లో కథనాలు వచ్చాయి. ముఖ్యంగా ఆ రోజు నేను ఊర్లో కూడా లేను, హైదరాబాద్లో ఉన్నా. నేను ఏ విధంగా కనపన్నానో నాకు తెలియ, ఏమన్నా నాకేమన్నా మాయమంత్రాలు వస్తాయేమో తెలియదు. ఈ సాక్షి వాళ్ళకి ఏ విధంగా కనపడతాయో నాకైతే అర్థం కావడం లేదు. అంత చిన్న విషయానికి ఈ స్థాయిలో ఉన్న నేను వచ్చి చిన్న చిన్న క్యాంటీన్ నడుపుకుండే వాళ్ళను బెదిరించినాను, కొట్టనొచ్చినాను అని మాట్లాడడం ఎంత హేయంగా ఉందంటే, జగను కారు కింద ఒక వ్యక్తి చనిపోతే కనీసం అది అది చెప్పుకోలేనంత స్థాయిలో దిగజారి వాళ్ళు ఉంటే, ఈరోజు లేనోళ్ళం పెట్టుకొని ఉన్నారు, దౌర్జన్యం చేశారు, అరాచకాలు చేశారు. బీటెక్ రవి బంధువు అంట, తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం నాయకులంట, అందరినీ అరాచకాలు అరాచకాలు చేసే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. కనీసం ఈ బుద్ధి జ్ఞానం కూడా లేకుండా ఇవన్నీ మాట్లాడుతున్నారు. అందుకే దీని మీద నేను ఆర్కే వ్యాలీ పోలీస్ స్టేషన్కి వచ్చి నా మీద తప్పుడు ఆరోపణలు, తప్పుడు కథనాలు రాసిన ఈ సాక్షి పేపరు యాజమాన్యం మీద, తర్వాత ఈ సీసీ ఫుటేజీలు ఏ ఎలాంటి కంప్లైంట్ లేకున్నా కూడా ఈ ఈ సీసీ ఫుటేజీలు బయటికి ఇచ్చిన వారి మీద కూడా తగు చర్యలు తీసుకోవాలని ఎస్ఐ గారిని కోరడం జరిగింది. తర్వాత క్యాంటీన్లు, మెస్సుల విషయానికి నేను వస్తా. రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ఎప్పుడో ఈ ట్రిపుల్ IT ఏర్పడింది. ఒక పెద్ద సంస్థ, ఒక బాగా జరుగుతున్న విద్యా సంస్థ. దీంట్లో మేమేమన్నా చేయాలని ఉద్దేశం కానీ, చెడు చేయాలని కానీ, దీనికి చెడపేరు తేవాలని కానీ మేము గత సంవత్సరం నుంచి ఏ రోజు కూడా ఆ ఇన్స్టిట్యూట్లోకి పోయి మేము ఎవరిని బెదిరించింది లేదు, ఇంకోటి లేదు. ఇప్పుడున్న మెస్సులకు దాదాపుగా ఆరు ఏడు నెలల క్రితమే వాళ్లకు టైం అయిపోయింది, కానీ వాళ్ళే నడుపుతూ ఉన్నారు. అయ్యా, ఎప్పుడు బయటోళ్ళు మీరు నడుపుతూ ఉంటే మేము స్థానికంగా ఇంత దగ్గరగా ఉండి మేము బతకడానికి మాకు మీరేం దారి చూపించరా అని మా కార్యకర్తలు అడిగితే, దాంట్లో భాగంగా సరే వాళ్ళని ఏదైనా నచ్చజెప్పుకొని పంపించుకోండి అని మా వాళ్ళను ఇక్కడ స్థానిక గ్రామాలలో ఉండే నాయకులకందరికీ చెప్పడం జరిగింది, వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ దీన్ని మభ్యపెట్టి ఏదో మేము ఒత్తిడి చేస్తున్నాం, బెదిరిస్తున్నాం అనే బయటకు వస్తే ఏదో ఏదో జరిగిపోతుందని అధికారులు, పై అధికారులు, కలెక్టర్ కానీ, ఆ విద్యా సంస్థకు సంబంధించిన అధికారులు కానీ, ఈ పోలీసు వాళ్ళు కానీ చర్యలు తీసుకొని మళ్ళీ వాళ్ళనే పెట్టాలనే పెట్టుకోవాలనే ఉద్దేశం వాళ్ళల్లో ఉంది. కాబట్టి మా వాళ్ళు ఏదో ఎంట పన్నారంట, చంపను పోయినారంట, ఇవన్నీ ఉత్తవి. ఒకవేళ చంపను పోయింటే ఏ స్టే ఈ స్టేషన్లో ఏమన్నా ఒక చిన్న కంప్లైంట్ ఉందా మీరు కూడా విచారించుకోండి విలేకరులుగా. ఏ కంప్లైంట్ లేకుండా మా మీద ఈ విధంగా పేపర్లు రాసి లేని పోని అభాండాలు చేస్తే మేము చూస్తూ ఊరుకోము. మేము దీని మీద లీగల్గా కూడా వాళ్ళకు నోటీసులు పంపిస్తాం. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా నేను అడిగేది ఏమంటే, తెలంగాణ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తారు. ఇదే మన ఆంధ్ర వాళ్ళు పోయి కర్ణాటకలోనో తెలంగాణలో చేస్తే, ఆంధ్ర వాళ్ళు వచ్చి మా తినిపోతానని తెలంగాణ వాళ్ళు మనల్ని పారదోలింది గుర్తులేదా వీళ్ళందరికీ? అంటే ఎప్పుడు వాళ్ళే చేసుకోవాలన్నా? మన నాయకులు, మన మన కార్యకర్తలు, మన ప్రజలు ఇక్కడ ఉండే వాళ్ళు ఏదైనా పని చేసుకొని వాళ్ళకి పది రూపాయలు సంపాదించుకుంటే ఎవరికి నొప్పి? ఇవన్నీ లేకుండా ఏదో లేనిపోని అన్నీ చెప్తూ ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఏదో ఈ ఇన్స్టిట్యూట్కు మా ప్రభుత్వానికి మా నాయకునికి రవి బీటెక్ రవి బంధువు అంట, అనుచరులంట, ఇవన్నీ చెప్తూ చాలా చాలా న్యూసెన్స్ చేస్తున్నారు. ఇలాంటివి మేము భయపడము. మా కార్యకర్తల కోసం ఎంత దూరమైనా పోతాం. మా నాయకులకు కూడా మా అధిష్టానానికి కూడా నచ్చ చెప్పుకుంటాం. మేము తప్పు చేయలే, వాళ్ళకు లేదు, టైం లేదు, మెస్ వాళ్ళకు అయిపోయింది. అయిపోయినది మాకు ఇమ్మని అడుగుతున్నాం. దాంట్లో ఏమన్నా తప్పు ఉందేమో ఒకసారి మీరు కూడా ఆలోచించండి, అయిపోయిందో లేదో కనుక్కోండి. అంటే ఎప్పుడు వాళ్ళే బతకాలనా? మా మా కార్యకర్తలు బాగుండేది ఎవరికి ఇష్టం లేదా? దీంట్లో ఉపాధి కావాలనేది మా కార్యకర్తల ఉద్దేశం, మా నాయకుల ఉద్దేశం. దాంట్లో భాగంగానే మేము ఏదైనా అడిగింటాము, వాళ్ళు దాన్ని ఏదేదో చేసి అబ్బా మమ్మల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, భయపెడుతున్నారు పులివెందుల వాళ్ళని చెప్పి దాంతో లబ్ధి పొందాలనే ఉద్దేశం తప్ప వేరేది కాదు. కాబట్టి దీంట్లో ఉండే మర్మం గ్రహించవలసిందిగా ఈ అధికారులను కానీ మా నాయకులను కానీ మేము ప్రార్థిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా మీరు కూడా పేపర్లో రాసి వాస్తవాలు రాయాలని మేము దయచేసి కోరుతున్నాం. అబద్ధాలు మాత్రం దయచేసి ఎవరు రాయొద్దని మీడియా ముఖంగా మేము మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాం.